Pura Local.
Welcome to Pura Local. 31st December ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా అసలు చాలా ప్రత్యేకంగా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటుంటారు. ఎందుకంటే 2025 ఎండ్ అయిపోతుంది, 26 న్యూ ఇయర్ అనేది వస్తుంది అని చెప్పేసి ఈ రోజు నైట్ ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. దీన్ని ప్రత్యేకంగా తీసుకుని కేక్ కటింగ్స్ చేసుకుంటారు. ఆ సెలబ్రేషన్స్ అనేవి వేరే లెవెల్ ఉంటాయి. అది మన హైదరాబాద్లో అయితే అది మరింత ఎక్కువగా ఉంటుంది. మెయిన్గా ఇప్పుడున్న యూత్ పబ్ కల్చర్కి అలవాటు అవ్వడం, తర్వాత పార్టీలని వీటికి వీటికి వెళ్తూ ఉంటారు. కానీ ఇదంతా పక్కన పెడితే కొంత వర్గాల వారు మాత్రం 31st నైట్ని చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు. పార్టీలకు వెళ్తారు, పబ్బులకి వెళ్తారు, కేక్ కట్ చేసుకుంటారు, మంచిగా ఎంజాయ్ చేస్తుంటారు. కానీ కొంతమంది సామాన్య ప్రజలు మాత్రం 31st అంటే అసలు వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు కూడా సెలబ్రేట్ చేసుకుంటారు లేకపోతే వాళ్ళ లైఫ్ యథావిధిగా ఎప్పుడు ఉన్నట్టు ఉంటుందా, అసలు ఏంటనేది కూడా వాళ్ళ మాటలో తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతో పాటు కూడా కొంతమంది బస్ ఇక్కడ ఆటో డ్రైవర్స్ అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అసలు వాళ్ళ లైఫ్ ఏ విధంగా ఉంటుంది 31st night అంటే, వీళ్ళ లైఫ్ ఎట్లా ఉంటుంది అని ఇప్పటివరకు తెలియదు. ఎందుకంటే 24/7 అలా నడుపుతూనే ఉంటారు. ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. సో ఎట్లా ఉంటుంది 31st night, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? న్యూ ఇయర్ వస్తుంది.
న్యూ ఇయర్ వస్తుంది కానీ గిరాకులు అయితే ఏం లేవు మేడం. పొద్దున్న నుంచి నేనైతే వచ్చినాను, 6 గంటలకు వచ్చినాను, ఒక్క గిరాకు కూడా లేదు. 100 రూపాయలు మాత్రమే చేసిన. చాలా కష్టం అయిపోతుంది మేడం ఆటోలు నడపడం. సెలబ్రేషన్ అంటే కామన్గా చేసుకుంటాం అందరం, అట్లాగే చేసుకుంటామండి.
అవునా, ఎట్లా చేసుకుంటారు 31st night celebrate?
31st అంటే ఫ్రెండ్స్ అట్లా కలిసి పార్టీలు అవి ఇవి చేసుకుంటారు మేడం.
మీరు కూడా చేసుకుంటారా ఇంట్లో? పబ్బులకి వెళ్తారా?
చేసుకుంటామంటే ఇంట్లో అంటే మేము బయటకు వెళ్ళము, ఇంట్లోనే పిల్లలతోనే సరదాగా గడిపిస్తాం ఈ రోజు అంతా.
కేక్ కట్ చేసుకుంటారా?
కేక్ కట్ చేస్తామండి. 31st night కదా, కేక్ కంపల్సరీ కట్ చేస్తాం.
ఎన్ని ఇయర్స్ నుంచి అంటే ఈ సెలబ్రేషన్స్ ఇట్లా కేక్ కట్ చేయడాలు ఫ్రెండ్స్ వెళ్తారు?
నేను దాదాపు 10 ఇయర్స్ నుంచి పిల్లలతోనే ఇంట్లోనే స్పెండ్ చేస్తాను. నైట్లో ఎక్కడ పార్టీలకు అట్లా ఏం వెళ్ళను, ఇంట్లోనే చేసుకుంటాను, బయట ఏం వెళ్ళను. ఎందుకంటే మళ్ళీ ఇట్లా తాగి డ్రింక్ చేసే వెహికల్స్ పట్టుకోవడము అట్లాంటివి జరుగుతున్నాయి కాబట్టి, లేనిపోని తలనొప్పులు వస్తుంటాయి కాబట్టి ఎక్కడ వెళ్ళము, ఇంట్లోనే సెలబ్రేషన్ హ్యాపీగా పిల్లలతో గడిపేస్తాం, ఫ్యామిలీతో.
లేనిపోని తలనొప్పులు అన్నీ వస్తుంటాయి.
టెంపుల్కి వెళ్తాం రేపు మార్నింగ్ వచ్చేసి టెంపుల్కి అట్లా న్యూ ఇయర్కి వెళ్తాము, అంతే అండి.
న్యూ ఇయర్ కాబట్టి టెంపుల్కి వెళ్తారు. సో మరి అంటే ఇటు 31st అంటే ప్రతి ఒక్కరు కూడా పబ్లు పార్టీలకు వెళ్తూ ఉంటారు. అక్కడ వాళ్ళు డ్రింక్ చేస్తుంటారు. వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళడానికి ఇప్పుడు ఆటోలు, ఇప్పుడున్న ఓలా ఊబర్ ఇవే మీడియం గా ఉంటాయి. సో వాళ్ళకి మంచి ప్రాఫిట్ వస్తుందని అంటారు. 31st night కి మీరు ఏమంటారా?
మేడం అసలు గిరాకులే లేవు మేడం, గిరాకులే లేవు. ఈరోజు 31st కదా, పొద్దున్న నుంచి ఒక్క గిరాకు కూడా చేయలేను నేను. పొద్దున వచ్చిన 6 o'clock, ఇప్పటికి 10 అయిపోతుంది. 100 రూపాయలు చేసిన ఈరోజు నేను. లేకపోతే ఒట్టి రోజు నార్మల్ టైంలోనే బాగా చేస్తాం, కానీ ఈ రోజే గిరాకులు లేవు. అది మేడం.
సో నైట్ కూడా ఉండవు అయితే మీకు?
నైట్ కొంటుండొచ్చు మేబీ, చెప్పలేం.
కానీ మీరు మీ సెలబ్రేట్ చేసుకోవాలి కాబట్టి
మేము కూడా సెలబ్రేట్ చేసుకోవాలి కదా ఇంటి దగ్గర, అట్లా ఫ్యామిలీతో ఉంటాం.
సో ఇంటికి వెళ్తారు. ఎలా జరుపుకుంటారు 31st night మీ ఆటో డ్రైవర్లు ప్రత్యేకంగా.
మాకంటే ఇంక న్యూ ఇయర్ ఏమి ఉండదు కదా. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంకేం లేదు ఇక.
ఏముండదా?
అప్పుడైతే జరుపుకుంటే ఏదో ఒకటి చిన్నది ఎట్లానైనా. ప్రభుత్వం వచ్చినాక అది బిజినెసే లేదు. పొద్దుగల 5 గంటలకు వచ్చినాం, ఇక్కడ కూర్చున్నాం ఊరికే బిజినెస్ లేక. 100 రూపాయలు కొట్టినాము, 200 టిఫిన్లకి చాయ్లకి అవి అంతే అయింది.
అంతే. 31st night అంటే మీరు నైట్కి ఏం జరుపుకోరా?
జరుపుకుంటాం ఏదో ఇంట్లో అంతే.
ఇంట్లో పబ్బులకి పార్టీలకి ఇట్లాంటివి ఏమి ఉండవు.
ఓ ఇంట్లో మనకంత రేంజ్ ఇంకా రాలేదు. పబ్బులకు పార్టీలకు వెళ్ళేది ఇంకా రాలేదు మేడం మనకి. ఇంకా
ఎలా చేసుకుంటారు ఇంట్లో పిల్లలతో?
పిల్లలతో కేక్ కటింగ్ చేయించుకొని ఇంకేముంది, తినడం వండుకోవడం, పొద్దున్న లేచి మళ్ళీ ఇదే డ్యూటీ అంతే,
అంతే, ప్రత్యేకంగా అయితే ఏముండదు.
ఏముండదు ఇక.
మరి 31st నైట్కి మీకు మంచి గిరాకీ ఉంటదేమో కదా ఆటోలకి.
ఇప్పుడైతే ఏం లేదు మేడం ప్రస్తుతానికి. ఫ్రీ బస్ పెట్టినాక అందరూ ఫ్రీ బస్కి వెళ్తున్నారు. ఇంకేమంటే క్యాబ్లు క్యాబ్లో కూడా ఏం లేదు, ఆటోలో కూడా ఏం లేదు. ఎక్కువ అంటే బైక్లు అయిపోయినాయి, ట్యాక్సీలు, బైక్ ట్యాక్సీలు అయిపోయినాయి. ఇంకా
ఆటోలు ఎవరు కూడా సెలెక్ట్ చేసుకోవట్లేదు.
చేసుకోవట్లేదు, ఎందుకంటే బైక్ ట్రాఫిక్ ఉంటుంది కదా, బైక్లో వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి, సందులో కూడా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. ఇంకా మాకేముంటుంది.